Simhasanam టీవీకి స్వాగతం అండి. హెడ్డింగ్ చదివి ఇది సాధ్యమని అనుకుంటున్నారు కదా, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, రాజకీయాల్లో సినిమాల్లో ఏదైనా సాధ్యం, ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో అని. ఇది కూడా సాధ్యమే. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు వైసీపీకి సంబంధించిన క్యాడర్ మొత్తం కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చిందే. ఇప్పుడు వైసీపీ అధికారానికి దూరం అయిపోయింది కాబట్టి అందులో ఉన్న కొంతమంది ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ప్లస్ కొంతమంది నాయకులు అట్లాగే టీడీపీలోనూ దాంట్లో నిమ్మలేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తున్నట్టు తెలుస్తుంది. దీన్ని ఉద్దేశించే జనరల్గా తల్లి కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్ విలీనం కాబోతుందని చాలా రోజుల నుంచి మనకు వార్తలు వస్తున్నాయి. సరే, ఇవన్నీ రాజకీయ విమర్శలు కాబట్టి పెద్ద పట్టించుకోలేదు. కానీ నిన్న జగన్ సొంత బంధువు, జగన్కి మామయ్య అయ్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తల్లి కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్ కలవబోతుందని వ్యాఖ్యానించడం మాత్రం ఖచ్చితంగా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఆయన చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే కాంగ్రెస్లో విలీనం దిశగా వైసీపీ అడుగులు వేస్తున్నట్టని మనం అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఇది మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.